నేటి ఆధునిక సమాజంలో వయసుతో పని లేకుండా మగాడు మానవ మృగంలా మారిపోతున్నాడు. తల్లిదండ్రుల తప్పిదమో లేదంటే ఇప్పుడు వస్తున్న టెక్నాలజీ శాపమో తెలియదు కానీ వయసుతో నిమిత్తం లేకుండా 10 ఏళ్లు దాటిన పసిపిల్లవాడు నుండి 60-70 ఏళ్ళు వరకు వయసు కలిగిన పెద్దవారు కూడా అత్యాచారాలు చేస్తూ ఆకృతాలకు పాల్పడుతున్నారు. చివరికి తమ పైకి వస్తుందేమో అన్న భయంతో వారి ప్రాణాలు కూడా తోడేస్తున్నారు. ఇదంతా ఎందుకంటున్నానంటే, మూడో తరగతి చదువుతున్న విద్యార్థినిని ఆడుకుందాం రా అని తీసుకెళ్ళి ముగ్గురు ఏడో తరగతి విద్యార్థులు అత్యాచారం చేశారు. తర్వాత ఇళ్లలో తెలిస్తే తమల్ని కొడతారేమో అన్న భయంతో ఆ విద్యార్థిని అక్కడే చంపేసి వచ్చేసేశారు. దీంతో తమ పాప కనబడలేదని ఆ బిడ్డ తండ్రి పోలీసులకు కంప్లైంట్ చేయడంతో వారు జాగిలాలను రప్పించి చుట్టుపక్కల సెర్చ్ చేయగా విద్యార్థి మృతదేహం లభ్యమైంది. అలాగే ఆ ముగ్గురు మైనర్ నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సంఘటన నంద్యాల పరిసర ప్రాంతంలోని ఓ పల్లెలో జరిగింది. దాని వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నంద్యాల జిల్లా మచ్చుమర్రి గ్రామంలో మూడో తరగతి చదువుతున్న విద్యార్థినిపై ఏడో తరగతి చదివే ముగ్గురు మైనర్ బాలురులు అత్యాచారం చేశారు. తమ ఇళ్లలో తెలిస్తే ఎక్కడ కొడతారన్న భయంతో ఆ విద్యార్థిని అక్కడే చంపేసి గ్రామ సమీపంలోని కాలువలో పడేశారు. పాఠశాలకు వెళ్లిన తమ పాప ఇంటికి రాకపోవడంతో విద్యార్థిని తండ్రి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తక్షణమే స్పందించిన రక్షక భటులు జాగిలాలతో గ్రామ శివారు ప్రాంతాల్లో పరిశీలించగా కాలువలో పాప మృతదేహం లభ్యమైంది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు జాగిలాన్ని గ్రామ పరిసర ప్రాంతాల్లో సెర్చ్ చేపించడంతో ఆ జాగిలము ముగ్గురు విద్యార్థుల ఇంటి కాడపై నిలవడంతో మైనర్ బాల్యాలను అదుపులో తీసుకున్న స్థానిక రక్షక భటులు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గ్రామంలో విషాద వాతావరణం నెలకొని ఉంది.